ఈరోజు మనము నాలుగు భాజనీయతా సూత్రాల గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు అంకెలు నాలుగుతో నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండులో చివరి రెండు అంకెలు ఏవి?
ముప్పై రెండు.
ఈ ముప్పై రెండు అనేది నాలుగుతో భాగించబడుతుందా లేదా చూద్దాం నిశేషంగా. నాలుగు ఎన్నిల ముప్పై రెండు?
నాలుగు ఎనిమిదిల.
నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు. ముప్పై రెండులో ముప్పై రెండు పోతే సున్నా, రెండులో రెండు పోతే సున్నా, మూడులో మూడు పోతే సున్నా, ఇట్లా కూడా రాయొచ్చు. అర్థమైందా? కాబట్టి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అనేది నాలుగుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి రాయండి.
ఐదు వేల ఆరు వందల యాభై ఆరు.
చివరి రెండు అంకెలు ఏమి?
యాభై ఆరు.
యాభై ఆరు నాలుగుతో ఎన్నిసార్లు పోతుంది?
నాలుగు పద్నాలుగుల యాభై ఆరు.
నాలుగు పద్నాలుగుల యాభై ఆరు. Very good Vignesh.
ఎనిమిది వేల ఐదు వందల ఇరవై.
చివరి రెండు అంకెలు ఏమి?
ఇరవై.
నాలుగుతో ఎన్నిసార్లు పోతుంది? ఇరవై.
నాలుగు ఐదులే.
Very good. Next Mohan.
ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు.
చివరి రెండు అంకెలు ఏమి?
నలభై నాలుగు.
నాలుగు ఎన్నిల నలభై నాలుగు?
నాలుగు పదకొండుల.
Very good. Next Vicky.
నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు.
చివరి రెండు అంకెలు ఏమి?
ఇరవై నాలుగు.
నాలుగుతో ఎన్నిసార్లు పోతుంది? ఇరవై నాలుగు.
నాలుగు ఆరుల.
Very good. Next Devika.
ఐదు వేల రెండు వందల యా ముప్పై ఆరు.
చివరి రెండు అంకెలు ఏమి?
ముప్పై ఆరు.
నాలుగు ఎన్నిల ముప్పై ఆరు?
నాలుగు తొమ్మిదిల.
Very good. Next Asmita.
ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు.
చివరి రెండు అంకెలేమి?
పన్నెండు.
నాలుగు ఎన్నిల పన్నెండు?
నాలుగు మూడుల పన్నెండు.
Very good. Next Shivakumar.